మానస న్యూస్కి స్వాగతం. తాండూరు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని ఎస్వీఆర్ గార్డెన్స్లో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు నియోజకవర్గ పరిధిలో గల మహిళా ప్రజాప్రతినిధులు, I C D S, I K P, police, forest, R T C, విద్య, వైద్యం, రెవెన్యూ, పంచాయతీరాజ్, మున్సిపల్ విభాగాల్లో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగస్తులు పాల్గొనడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో ఉన్న మహిళా ఉద్యోగస్తులందరికీ ఒక దగ్గరికి తీసుకుని వచ్చి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన మహిళలు.
తెలియజేసుకుంటున్నాను.
ఇంత మంచి ప్రోగ్రామ్ మా మహిళలందరి కోసం ఏర్పాటు చేసినందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
వేదికపై కూర్చుంటారు.
మహిళా దినోత్సవం అని అంటున్నారు, కానీ ఎందుకోసం అనేది అందరికీ తెలుసు. ఒకప్పుడు మహిళలు బట్టల కంపెనీలలో చాలా గంటలు పనిచేసేవాళ్ళు. పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, పన్నెండు గంటలు రెస్ట్ లేకుండా, పిల్లలకి పాలు ఇస్తే కూడా పక్కకి వెళ్ళి.
మిగతా ఫ్రంట్ లైన్ నుంచి వచ్చేస్తే అయిపోయిన తర్వాత
చెప్పి ఒక కాన్సెప్ట్ అదే రోజు అదే రోజు ఈ రోజు ఇవ్వడం జరిగింది సార్. ఆ స్టూడెంట్స్ బట్టలు కూడా గత ప్రభుత్వం ఏ కార్పొరేట్ వాళ్ళకు కుట్టించి ఇస్తా ఉన్నారు. దాదాపు నూట ఒక కోటి ముప్పై లక్షల నుంచి ఒక కోటి నలభై లక్షల స్టూడెంట్స్ యూనిట్స్ యూనిఫామ్స్ డ్రెస్సులు, ఆ డ్రెస్సులను కూడా మా మహిళా సోదరుమణులకే ఇవ్వాలా. ఎందుకంటే మన సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే కుట్టు మిషన్లు వస్తాయో ఈ సంఘాల వాళ్ళకి ఇచ్చి స్ట్రెంథెన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మహిళల్ని స్ట్రెంథెన్ చేస్తే మేలది. వారికి ఇంకా కూడా గతంలో ఉన్న దానికి కొద్ది రేటు కూడా ఇంకా హెచ్చించి ఇంకా కూడా పెంచి మన మహిళా సోదరుమణులకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏది చేసినా రేపు ఖచ్చితంగా మహిళా సోదరుమణుల్ని ఇంతకుముందు మీరు చెప్పినట్లే సో మహిళ సో మహిళలను పూజించినప్పుడే ఆ గ్రామంలో ఆ ఇల్లు మాత్రం ఆ పూజించిన వాళ్లకు ఏ విధంగా అయితే బాగుంటుందో గవర్నమెంట్ పరంగా కూడా మా పరంగా కూడా ఖచ్చితంగా మహిళలకు పెద్దపీట వేస్తాం. ఈ రోజు రాబోయే రోజు ఇంతమంది జెడ్పీటీసీలు ఇంతమంది ఎంపీపీలు ఈ రోజు ఉన్నారంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పరంగానే ఉన్నారు. ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఎంపీపీలే కాదు, జెడ్పీటీసీలే కాదు, ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రేపు థర్టీ త్రీ పర్సెంట్ తప్పకుండా దాంట్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ వస్తూ ఉన్నారు. దాంట్లో మీరు మీ దాంట్లో మీ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో కూడా ఎవరైనా స్థాయిలో ఉండొచ్చు, మీకు మీరు ఎవ్వరు కూడా తక్కువ కాదు. ఈరోజు కర్ణ ఎంపీ అవుతుందని చెప్పి అనుకోవాలి. ఈరోజు సునీత సంపద సునీత సంపత్ గారు ఈరోజు మొన్న మున్సిపల్ చైర్మన్ గా కూడా అయ్యారు. అందుకే ఇది ఎవరికి ఏం తక్కువ కాదు. రేపు ఎవరిమైనా ఏదైనా కావచ్చు, మీరు ఒక కమిట్మెంట్ పనిచేయండి, మీకు భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ముఖ్యంగా ఉపాధి నేను మీకు ఉపాధ్యాయులు అందరూ కూడా టీచర్స్ ఇక్కడ ఉన్నారు, దయచేసి నేను ఒకటే మీకు చెప్తా ఉన్నాను. ఆ రోజు నేను చెప్పిన తాండూరులో ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి ఒక మంచి ప్రియారిటీ ఇద్దాం, మీకు ఏం కావాలో మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా నెరవేరుస్తా. దాంట్లో భాగంగానే ఈరోజు మన నియోజకవర్గానికి నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చిండు. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయిపోయినా సరిపోదు, ఖచ్చితంగా ఏది తీసుకొచ్చినా ఏం చేసినా ఇక్కడ ఉన్నటువంటి తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పిల్లలను ఒక మంచి విద్య ప్రయోజకులు చేయాలంటే అదొకటి మీ చేతిలోనే ఉంది, మీ పైనే ఉంది, మీ భుజస్కంధాల పైన ఉంది. కనుక తప్పకుండా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఒక ఎమ్మెల్యేగా నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మన పిల్లలని, అక్కడ ఉన్నటువంటి పిల్లలని ఒక మేధా శక్తులుగా, ఒక ఇంజనీర్లుగా, ఒక డాక్టర్లుగా, ఒక మంచి రాజకీయ నాయకులుగా చేసే బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత మీ పైన దయచేసి మీ పైన ఉంది. మీరు ఖచ్చితంగా తయారు చేస్తారని చెప్పి గట్టి నమ్మకం కూడా నాకు ఉంది. తప్పకుండా మీకు కావాల్సినటువంటి ఏ మౌలిక సదుపాయాలైనా, ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకున్నారు, వారి ఆశీర్వాదం వల్ల ఏది కాదు తాండూరు నియోజకవర్గానికి కావాలన్నా ఈ రోజు వారి సహకారంతో ఇక్కడ చూసిన రోడ్లన్నీ ఏ రోడ్డు చూసినా అధ్వానంగా ఉండే. ఈ రోజే దాదాపు ఒక వెయ్యి కోట్లతో ఈ రోజు మనకు అన్ని రోడ్లు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అన్నింటినీ కూడా రోడ్లు చేయించే బాధ్యత నేను తీసుకుంటా. స్కూల్స్ కూడా కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. స్కూల్స్ అన్నింటినీ కూడా నేను వెళ్ళినా, ఈ మధ్యన దేవుడు దేవుడు వెళ్ళినా, హై స్కూల్ దేవుడు ఉంది కానీ చదువుకునే కాడ క్లాస్ రూమ్ లేవు. ఖచ్చితంగా అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా చాలా మటుకు ఉన్నాయి. చూసినటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా నెరవేర్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. దయచేసి ఆ పిల్లల్ని మాత్రం ఒక మంచి ప్రయోగ ప్రయోజకులు చేసే బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మా మహిళా సోదరికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరం చేసుకుందాం. ఒక మంచి ఒక ఒక మీ యొక్క తమ్ముళ్ళ మీ యొక్క అన్నలాగా ఖచ్చితంగా ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటా. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా తాండూరు నియోజకవర్గంలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుందాం. మనమందరం కూడా కలుసుకొని ఒక మంచి తాండూరుని, ఈ రోజు గతంలో ఒక తాండూరు కంటే ఒక సెకండ్ దుబాయ్ అంటూ ఉంటుంది, ఆ ఒక మంచి బిజినెస్ సెంటర్ గా, ఒక మంచి విద్యా వ్యవస్థ, మంచి హాస్పిటాలిటీ ఉండే విధంగా తాండూరుని అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.